హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాళ్ళ వేళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ బొటన వేలు పక్కన ఉండే వేలు చిన్నగా ఉంటే, బొటన వేలు కంటే చిన్నగా ఉంటే భార్య భర్తకు భయపడుతుందట. అలాగే ఈ బొటన వేలుకు ఈ పక్కన వేలు సమానంగా ఉంటే భార్యాభర్తలు సమానంగా ఉంటారంట. వాళ్ళ మధ్య ఏ భేదాలు ఉండయి. అలాగే ఈ బొటన వేలు కంటే ఈ పక్కన వేలు పెద్దగా ఉంటే, ఈ బొటన వేలు కంటే ఈ పక్కన వేలు పెద్దగా ఉంటే భర్తకు భార్య భయపడదు. నాకు తెలిసింది ఇది. భార్యాభర్తలు ఈ కాళ్ళ వేళ్ళను చూసి కూడా ఎలా ఉంటారో చెబుతారు. మీకు కూడా ఇది తెలిస్తే, ఈ విధంగా తెలిస్తే కామెంట్ చేయండి.